Hi, welcome back, welcome to our K R videos, welcome back farmers. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కువగా హైబిహెచ్ అనేది ఉంది. మీ ఫామ్లో హైబిహెచ్ ఇన్ఫెక్టెడ్ అయినటువంటి బర్డ్స్ కనుక ఉంటే దాన్ని గుర్తించిన వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి మనకు. అదేవిధంగా కొత్తగా ఇప్పుడు చిక్స్ వేసుకున్నటువంటి ఫార్మర్స్కు మెయిన్గా ఇచ్చేటువంటి సూచనలు అంటే నాలుగో రోజు నుంచి ఆరో రోజు లోపల ఎన్డి హైబిహెచ్ వ్యాక్సిన్ అనేది zero point two five M L ఒక చిక్ ప్రకారము వేసుకుంటే మనకు అది ఇమ్యూనిటీ అనేది ఎక్కువగా పెంచుతుంది. అదేవిధంగా ఒకవేళ హైబిహెచ్ ఇన్ఫెక్టెడ్ అయినా కూడా కంపల్సరీ హండ్రెడ్ పర్సెంటేజ్ ఇమ్యూనిటీ అనేది ఈ పెరగడం వల్ల తొందరగా బర్డ్ అనేది రికవర్ అవుతుంది. సో కాబట్టి ఇలాంటి సూచనలు అనేది పాటించాలి. అదేవిధంగా బయోసెక్యూర్ పర్పస్ కోసం ఆల్రెడీ చాలా షెడ్లలో హైబిహెచ్ అనేది ఉంది కాబట్టి మళ్ళీ కొత్తగా చిక్స్ వేసుకునే వారి ఫార్మర్స్కు కంపల్సరీ ఈ యొక్క ఈ బయోసెక్యూర్ పర్పస్ కోసం Virocid two point five M L per litre water ప్రకారం మిక్స్ చేసేసి బర్డ్స్ పైన స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా సస్పెక్టెడ్గా ఏమైనా చిక్స్ కనిపిస్తే, అదేవిధంగా ములుగా తీసినట్టు కానీ డల్గా చిక్స్ అనేది కనిపిస్తే five M L per litre water ప్రకారం విరోసిన్ని మిక్స్ చేసేసి బర్డ్స్ పైన డైలీ వన్ టైం స్ప్రే చేసుకోవడం వల్ల కంపల్సరీ రికవర్ అవుతాయి బర్డ్స్ అనేది. ఇక్కడ మెయిన్గా మీకు చెప్పాల్సిన విషయం ఏమిటంటే ఒక ఫార్మరు నేమ్ ఫార్మర్ నేమ్ వచ్చేసి శ్రీనివాసరావు. తను ఫస్ట్ టైం అన్నట్టు తను షెడ్ అనేది లీజు తీసుకున్న తర్వాత నాకు కాల్ చేసేసారు. ఒక కంపెనీతోని ఇంటిగ్రేటెడ్ అయ్యారు. సో తను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లం అంటే తను ఎలాంటి స్థితిలో ఉన్నాడంటే ఈ యొక్క ఫామ్ ఇంటిగ్రేటెడ్ అయిన తర్వాత తను ఎలాంటి స్థితిలో ఉన్నాడంటే ఈవెన్ బయట నుంచి మెడికేషన్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితుల్లో లేడన్నట్టు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు. తన షెడ్లోని బర్డ్స్ ఐబిహెచ్ ఇన్ఫెక్టెడ్ అయిన తర్వాత నన్ను కాంటాక్ట్ అయ్యాడు. సో తనకు కొంచెం చెప్పేశాను అన్నట్టు, కానీ అతను మెడికేషన్ ఇచ్చేంత స్తోమత లేదు పాపం. తనను చూస్తే నాకు చాలా అదోలా అనిపించింది కూడా. సో ఆ ఏరియా మొత్తం కంప్లీట్గా ఫుల్ వైరల్ లోడ్ అనేది ఉంది. ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో చేసినా కూడా కొంతమంది కామెంట్ పెట్టారు. సో దయచేసి ఫార్మర్స్ ఏ ఏరియాలో అయితే ఎక్కువగా వైరల్ లోడ్ ఉందో ఆ ఏరియాలో షెడ్లో చిక్స్ వేసుకోకపోవడం మంచిది. ఒక వన్ మంత్ ఆగిన తర్వాత చిక్స్ వేసుకోవడం వల్ల మనకు మళ్ళీ వైరస్ అనేది అనేది రిపీట్ కాకుండా ఉంటుంది. సో కాబట్టి ఒక ఈ ఫార్మరు పడినటువంటి ఇబ్బందులు తన మాటల ద్వారా మీకు వినిపిస్తాను. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి వాతావరణము అనుకూలించక హైబిహెచ్ నెక్స్ట్ అదేవిధంగా ఓన్లీ హైబిహెచ్ ఒకటే అనేది కాదు, దాంతో mixed infections, next toxicity, next gout gout high B H ఇలాంటి సమస్యలు అనేది బాగా వస్తున్నాయి అన్నట్టు. సో కాబట్టి ఇవన్నీ మదిలో పెట్టుకొని మనం మెడికేషన్ మేనేజ్మెంట్ అనేది కంప్లీట్ అది చేసుకోవాలి. మెయిన్గా ఇక్కడ చెప్పేది హైబిహెచ్ మీరు గుర్తించిన వెంటనే దానికి మెడికేషన్ స్టార్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంటే బర్డ్ రికవర్ అవుతుంది. వాటి మీకు ప్రూఫ్స్తో సహా నేను కొన్ని తీసుకున్నటువంటి ఫీడ్బ్యాక్ను మీకు నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ అప్లోడ్ చేస్తాను.
సార్ నమస్తే అండి. మాది ఇక్కడ ఉత్తరావల్లి అండి, ఇది విజయనగరం డిస్టిక్. ఈ ఏరియా అంతా కూడా వైరస్ ఐబిహెచ్ వచ్చి వచ్చిందని చెప్పేసి చాలామంది చెప్పారు. సార్ కూడా, కరుణాకర్ సార్ కూడా చెప్పారు, ముందు ట్రీట్మెంట్ కూడా తీసుకోమని చెప్పారు. నేను కొంచెం నెగ్లెక్ట్ చేశాను, ఏమైనా రికవర్ అవుతుందేమోనని. చాలా వరకు బర్డ్స్ అనేది పోవడం జరిగిందండి. చాలా మొటాలిటీ అనేది ప్రతిరోజు జరుగుతుంది. ఈరోజు ఉంటున్న బర్డ్ రేపు నైట్కి వచ్చేసరికి చనిపోతున్నాయండి అవి. అసలు ఏమీ లేదు. ఒకసారి చూడండి, షెడ్ మొత్తం చాలా వరకు ఖాళీ అయిపోయింది అనమాట. ఏమీ లేవు birds. Five thousand capacity shed అనమాట. ఈ షెడ్ ఒకటిని ఇంకో షెడ్ కూడా ఉంది. ఎలాంటి ఉపయోగం లేకుండా అయిపోయిందండి ఈ వైరస్ వల్ల. సరైన టైంలో ట్రీట్మెంట్ చేయలేకపోగా కంపెనీ వాళ్ళు కూడా ఫీడ్ కూడా ఇవ్వలేదండి. ఫీడ్ కూడా ఆపేశారు. ఒక ఒకటి రెండు బ్యాగులు వేయమని చెప్తున్నారు. చూడండి, మన మెయింటెనెన్స్ కూడా ఎంత నీట్గా ఉన్నా సరే ఆ వైరస్ ఐబిహెచ్ వల్ల చాలా వరకు ఇబ్బంది పడినాయండి ఇవన్నీ. చూడండి, షెడ్ షెడ్డే ఖాళీ అయిపోయినాయండి ఇవన్నీ. ప్రతిరోజు కూడా మొటాలిటీ అనేది అలా అలా పెరుగుతూనే ఉంది తప్ప ఏమాత్రం కూడా తగ్గట్లేదండి. స్టార్టింగ్ నాకు ఒక పదిహేను పదహారుతో స్టార్ట్ అయింది. ప్రతిరోజు కూడా ఒకసారి మొటాలిటీ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా తీయలేక చచ్చిపోతున్నారండి మేమందరం కూడా. కుప్పలు కుప్పల కింద పడేసి ఇంకా వాటిని ఎక్కడ పెట్టాలో తెలియక అలా పడేసాను చూడండి. ఇవన్నీ ఇవన్నీ కూడా అన్నీ కూడా వన్ పాయింట్ సెవెన్ వన్ పాయింట్ ఫైవ్లు. ప్రజెంట్ ఈరోజు ట్వంటీ సిక్స్ అండి ఈరోజు డే. చాలా పెద్ద పెద్ద కోళ్ళు అన్నట్టు, అంటే ఒక యావరేజ్ వెయిట్ వచ్చిన కోళ్ళు అండి ఇవన్నీ. యావరేజ్ కోళ్ళు అండి ఇది. బాడీ వెయిట్లు కూడా బాగా వచ్చాయి అన్నమాట. ఎందుకు చనిపోతున్నాయో కూడా ఏం తెలియట్లేదు. కంపెనీ వాళ్ళు కూడా చేతులు ఎత్తేయడం జరిగింది. ఒకసారి మీరు చూసినట్టయితే చూడండి, చాలా వరకు బాడీ వెయిట్లు కూడా చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఇవన్నీ పెద్ద పెద్ద కోళ్ళు one point five one point seven ఉన్నాయి అండి. ట్వంటీ సిక్స్త్ డే ఈరోజు. ఇవే కాకుండా వేరే షెడ్లో కూడా ఇంకా ఉన్నాయండి. Total mortality three hundred plus తప్ప ఒక్కరోజు కూడా కంట్రోల్ కావట్లేదండి ఇవన్నీ. ఇంతకున్న దారుణం ఒక లీజు తీసుకున్న ఫార్మర్కి ఏమి ఉండదేమో. పూర్తిగా నష్టపోయామని చెప్పలేకుండా చెప్తున్నాం అన్నట్టు. ఇంత ఇంకా కంపెనీ వాళ్ళు కూడా ఎలాంటి మెడిసిన్ సజెస్ట్ చేయలేకపోతున్నారు. అన్ని మెడిసిన్లు వాడి వాడి వదిలేసాము. ఇంకా ఇంకా ఏం లేకుండా చేతులు ఎత్తేసి రెగ్యులర్గా చేపల చెరువు వాళ్ళు వస్తున్నారు వ్యాన్ వేసుకుని, వాళ్ళు వచ్చి వాళ్ళు ఎత్తుకుని వెళ్ళిపోతున్నారు. సూపర్వైజర్ కూడా దాన్ని చించడానికి వాళ్ళకి మనసు రావట్లేదు. ఎందుకంటే ఈ ఏరియాలో షెడ్లను ఎంతగానో వాళ్ళని చీరుస్తారు, కౌంట్ చేసి పారేస్తున్నారు అవన్నీ. ఇంకా వాళ్ళు ఇచ్చే మెడిసిన్లు కూడా ఏం లేవండి, కంప్లీట్గా అయిపోయినాయి ఇవన్నీ. ఇంకేం లేవు అసలు, ఇవన్నీ యూజ్లెస్ అనమాట. ఇంకన్నా ఎలాంటి ఉపయోగం లేవండి వైరస్కి.
ప్రతి వాళ్ళు కూడా ఇదే ఫేస్ చేస్తున్నారని అనుకుంటున్నాను. కరుణాకర్ సారు బిఫోర్గానే చెప్పారు నాకు, కొంచెం ఐబిహెచ్ ఇన్ఫెక్ట్ అయింది, ఈ మెడిసిన్స్ వాడండి అని. కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల ఎంత మోటాలిటీ చూడాల్సి వస్తుందని నాకు అనిపిస్తుంది. ప్రజెంట్ ఆ సిచ్యువేషన్లో నా దగ్గర అమౌంట్ లేకపోవడం, ఇవన్నీ లేకపోవడం, ఇంకా ఇందులో ఏం లేదు సార్, ఇంకేం మిగలదండి. ఫైవ్ థౌజండ్కి నాకు అరౌండ్ త్రీ హండ్రెడ్ అంటే టూ దగ్గర దగ్గర టూ ఫైవ్ దాకా వెళ్ళిపోయిందండి మోటాలిటీ. మిగతా కూడా లెఫ్ట్ అయిపోవచ్చు. అంతే.